Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Ritik Sai ఈయన నీట్ కి సంబంధించిన విద్యార్థి, బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు హనుమకొండలో. That NEET college అంటేనో మన అందరికీ తెలుసు, ఎంత కష్టపడితేనో ఆర్ ఎంత మార్కులు మంచిగా సాధిస్తేనో ఇందులో సీట్ రాదు. అట్లాంటిది ఈ రితిక్ సాయి మంచిగా మార్కులు తెచ్చుకున్నాడు కాబట్టి నీట్ లో ఆయనకి అడ్మిషన్ దక్కడం జరిగింది. ఆ తర్వాత ఆయన కూడా ఒక మెరిట్ స్టూడెంట్. ఇక్కడి వరకు బానే ఉంది. తల్లిదండ్రులు కూడా ఆయన ఎంకరేజ్ చేయడం, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ కూడా బానే చెప్పడం, ఇదంతా ఓకే. కానీ మొన్న జరిగినటువంటి ఎగ్జామ్స్ లో కొంత మార్కులు తక్కువ వచ్చాయి. దీంతో ఆందోళన చెందాడు రితిక్. అయినా నాకు మార్కులు తక్కువ వచ్చాయి, నా తల్లిదండ్రులకు తెలిస్తేనో నా ఫ్రెండ్స్ కి తెలిస్తేనో ఎట్లా, అసలు నేను ఎంత మెరిట్ స్టూడెంట్ ని, నాకు మార్కులు తక్కువ వస్తే నన్ను చిన్న చూపు చూస్తారు, ఇట్లా ఆలోచన చేసి మానసికంగా కుంగిపోయాడు అని ఇప్పుడు ఆ రితిక్ సాయి చనిపోయిన తర్వాత మాత్రమే ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. యాక్చువల్లీ స్టూడెంట్స్ ఒత్తిడిలో ఉండడం అనేది ఈ మధ్య కాలంలో చాలా కామన్ అయిపోయింది. మార్కులు తక్కువ వస్తేనో మెరిట్ తక్కువ వస్తేనో ఏకంగా ఆత్మహత్యలే చేసుకుంటున్నారు. సో ఈ కాలేజెస్ లో ఎప్పుడైతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయో కాలేజెస్ లో అసలు వీళ్ళకు అవగాహన కార్యక్రమాలు కావచ్చు, లేదంటే వీళ్ళకు మోటివేషనల్ క్లాసెస్ కావచ్చు, ఎన్ని ఎన్ని కాలేజెస్ ఇస్తున్నాయి అనేది ప్రశ్నార్థకంగా మారిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు నీట్ కి సంబంధించిన స్టూడెంట్, అది కూడా బీటెక్ చదువుతున్నాడు. మరి ఆయన ఫ్రెండ్స్ కానీ లేదంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కానీ ఆయన ఒత్తిడిలో ఉన్నట్టు గుర్తించలేకపోతే ఎట్లా? ఇది ఇప్పుడు సొల్యూషన్ లేని ప్రశ్నగా మారిపోయిందా అనేటువంటిది కూడా ఒక టాక్ వినిపిస్తోంది. విద్యార్థులను ఒక కంట కనిపెట్టి ఉండాల్సింది క్లాస్ లో ఉన్నటువంటి ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, ఆ తర్వాత లెక్చరర్స్, అట్లాగే వాళ్ళ పేరెంట్స్ కూడా. పిల్లల్ని మార్కులు, మెరిట్, వాళ్ళు అంత సాధించారు, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, నువ్వు ఇంకా ఎదగాలి, నువ్వు అక్కడ వరకు వెళ్ళాలి, ఆ మార్క్ దాటాలి, ఇట్లాంటి ఒత్తిడి చాలా ఎక్కువగా పెడుతున్నట్టుగా ఈ మధ్య కాలంలో మనం చాలా ఇన్సిడెంట్స్ లో కూడా చూసాం. ఇప్పుడు రితిక్ సాయికి నిజంగానే ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ ఒత్తిడిలో ఉన్నట్టు కనిపిస్తున్నాడు, రోజులాగా ఉండట్లేదు, అందరితో మాట్లాడట్లేదు, కలివిడిగా ఉండట్లేదు అంటే కొంత డెఫినెట్లీ అనుమానం అయితే వస్తుంది కదా. ఇప్పుడు ఫ్రెండ్స్ కూడా మరి ఆయనకు ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు, కాంపిటేటివ్ ఫ్రెండ్స్ ఉన్నారా లేకపోతే హేళన చేసే ఫ్రెండ్స్ ఉన్నారా అనేది కూడా ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏది ఏమైనా సరే పేరెంట్స్ అట్లాగే ఈ లెక్చరర్స్ అట్లీస్ట్ వీళ్ళిద్దరైనా సరే ఎప్పటికప్పుడు పిల్లల మనోభావాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అట్లాగే నువ్వు మొన్నటి వరకు అయితే ఇన్ని మార్కులు వచ్చాయి, ఇప్పుడు ఎందుకు తగ్గాయి అని ఇప్పుడు లెక్చరర్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు క్వశ్చన్ చేయకుండా ఏమైంది ఏంటి, ఇలా కాదు, నెక్స్ట్ టైం నువ్వు సాధించగలవు అని మోటివేట్ చేస్తూ మాట్లాడితేనే అప్పుడు ఇప్పుడు రితిక్ సాయి లాంటి స్టూడెంట్స్ ఇట్లాంటి భయాందోళన మధ్య ఈ ఆత్మహత్య టెండెన్సీ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అని చాలా మంది సైకియాట్రిస్ట్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ అభం శుభం తెలియని, కనీసం అంటే ఫ్యూచర్ ఏంటి, మార్కులైనా లేకపోతే ఏమీ లేదా అనేది కనీసం అంటే ఆలోచించట్లేదు ఈ పిల్లలు. పిల్లల ఆలోచన ధోరణిలో మార్పు రావాల్సిందే అని చాలా మంది చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఈయన ఆత్మహత్య చేసుకోవడంతో వాళ్ళ తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయ్యో మా బిడ్డ మనసులో ఏముందో మేము తెలుసుకోలేకపోయాం, ఎందుకు ఇట్లా జరిగింది అనేటువంటిది ఇప్పుడు వాళ్ళ బిడ్డని తలుచుకొని ఏడుస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. నిజంగానే ఈ ఇన్సిడెంట్ ద్వారానే పిల్లల అర్థం చేసుకోవాల్సింది, పేరెంట్స్ అర్థం చేసుకోవాల్సింది ఒకటే, మార్కులే అన్నిటికీ ప్రామాణికం కాదు, ఇంకా లైఫ్ చాలా ఉంటుంది. చాలా మంది స్టడీస్ లో కావచ్చు, లేకపోతే ఇట్లా మెరిట్ స్టూడెంట్ కాకపోయినా లైఫ్ లో సక్సెస్ అయిన స్టోరీస్ ని ఇట్లాంటి పిల్లలకి చూపించాల్సిందిగా కూడా చాలా మంది ఎక్స్పర్ట్స్ చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఆర్టీసీలో ప్రయాణం అంటే సురక్షితం. ఎక్కడైనా సరే గమ్యస్థానాలకి చాలా సేఫ్గా జర్నీ చేసి మన గమ్యస్థానాలకి చేరుకోవాలంటే ఆర్టీసీయే బెస్ట్, వాటిని వినియోగించుకోండి అంటూ ప్రచారాలు అయితే చాలానే చూస్తూ ఉంటాం. మన రాష్ట్రమనే కాదు, అన్ని రాష్ట్రాలు కూడా అదే పిలుపునిస్తూ ఉంటాయి. ఎందుకంటే అది గవర్నమెంట్ నడుపుతున్నటువంటి వ్యవస్థ కాబట్టి అందులో ప్రయాణిస్తే మీ గమ్యస్థానాలకు కరెక్ట్గా వెళ్తారు, అట్లాగే సురక్షితంగా వెళ్తారు అనేది పర్టికులర్గా ఏ ప్రభుత్వమైనా ఇచ్చేటటువంటి నినాదం. ఇది కూడా ఇప్పుడు తమిళనాడుకు సంబంధించిన బస్. సో ఇందులో కూడా చాలా మంది జర్నీ చేస్తూ ఉంటారు. సో ఒక్కరు జర్నీ చేయడానికి అప్పుడప్పుడు అంటే చాలా మటుకి మనం చూస్తాం కార్లు అవి ఇవి తీసి ఓన్లీ ఒక్కరే అందులో ప్రయాణం చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మీరు ఆర్టీసీ బస్ ఎక్కండి, ప్రాపర్గా బస్సెస్ మీకు అందుబాటులో ఉన్నాయి. అట్లాగే మీకు అన్ని వసతులతో, అన్ని హంగులతో, అన్ని టెక్నాలజీస్తో ఇప్పుడు బస్సులు అందుబాటులో వచ్చాయి కాబట్టి వాటిని వినియోగించుకోండి అని వినియోగదారులకు, ప్రజలకు ఏ ప్రభుత్వాలైనా పిలుపునిస్తాయి. అట్లాగే తమిళనాడు కూడా చేసింది. కానీ ఈ బస్ జర్నీ చేసిన వాళ్ళు, ఇప్పుడు మనం చూస్తున్న ఈ బస్సులో జర్నీ చేసిన వాళ్ళకు మాత్రం ఒక చేదు అనుభవం. అట్లాగే ఈ బస్ గమ్యస్థానానికి చేరుకుంటుందా లేదా అనే డౌట్ రాకుండా మానదు. ఎందుకంటే మనం చూడొచ్చు ఇందులో స్పష్టంగా డ్రైవర్, ఆ బస్సు కదులుతోంది, డ్రైవర్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అట్లాగే ఈ గేర్ రాడ్ దగ్గర ఇంకో పర్సన్ కూర్చొని ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు అని అంటే ఆ గేర్ రాడ్ ఈయన ఆపరేట్ చేస్తే కానీ ఆ బస్సు ముందుకు కదలలేని పరిస్థితి అయితే ఉంది. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్గా మారింది. ఇదేం వ్యవస్థ అసలు, ఇదేం బస్సు, ఆర్టీసీలో ప్రయాణం చేస్తే సేఫ్ జర్నీ అని అనుకుంటే అసలు ప్రాణాలే అరచేతిలో పెట్టుకొని ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వచ్చింది అనేటువంటిది సోషల్ మీడియాలో విపరీతంగా ఈ వీడియో వైరల్గా మారడమే కాకుండా తమిళనాడు ప్రభుత్వానికి కూడా ఈ వీడియో అయితే చేరడం జరిగింది. ఇంత దారుణమైన పరిస్థితుల్లో కనీసం మెయింటెనెన్స్ లేని బస్సుని మరి ఎందుకు నడపాల్సిన సిచ్యువేషన్ వచ్చింది? ఈ బస్సు ఒక్కదాన్ని పక్కన పెడితే ఏం అయిపోదు కదా, ప్రజలు ప్రాణాల్ని పణంగా పెట్టి ఈ బస్సుని ఇట్లా తోలడం అవసరమా అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. అట్లాగే మనం చూడొచ్చు, ఈ గేర్ రాడ్ ఏదైతే ఉందో, ఈ గేర్ రాడ్ ఆ గేర్ బాక్స్ ఏదైతే ఉందో దానికి లేకపోవడం అండ్ రోడ్డు అండ్ స్పీడ్ని బట్టి ఇప్పుడు ఆ బస్సులో ఉన్నటువంటి కండక్టర్ ఆల్రెడీ ఎక్కడైతే ప్రయాణికులు జర్నీ చేస్తారో వాళ్ళందరికీ టికెట్ ఇచ్చిన తర్వాత ఈ కండక్టర్కి అడిషనల్ డ్యూటీ అన్నమాట, గేర్ మార్చడం స్పీడ్కి తగ్గట్టుగా. సో ఇది ఎంత డేంజరస్సో మనం చూస్తేనే అర్థమవుతోంది. సో ఆర్టీసీపై ప్రభుత్వాలు చూపిస్తున్నటువంటి ఏమంటారు శ్రద్ధ ఇలా ఉంది అంటూ నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్న పరిస్థితి. అట్లాగే ఓట్లు వేయించేటప్పుడు మాత్రం మేము అన్నీ చేస్తాం, అన్నీ మీకు అందుబాటులో తెస్తాం అనేటువంటి విషయాలు చెప్తారు. కానీ ఓట్లు వేయించుకొని బయటపడ్డ తర్వాత ఇగో ఇట్లా ఉంటాయి, ఇంత దారుణంగా ఉంటాయి పరిస్థితులు, ప్రభుత్వ వ్యవస్థ ఇట్లనే ఉంటుందా, ఇట్లనే వర్క్ చేస్తుందా అనేటువంటిది నెటిజన్లు అయితే పూర్తి స్థాయిలో ఫైర్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ నిజంగానే ఇది చూసిన తర్వాత ఎవరైనా సరే మరి తమిళనాడు బస్సులో ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, ఈ ఒక్క బస్సేనా, ఇంకెన్ని బస్సులు ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నాయి? డ్రైవర్ ఏమో డ్రైవర్ సీట్లో కూర్చుంటాడు, దానికి తగ్గట్టుగా ఈ గేర్ బాక్స్ పాడవడంతో ఇప్పుడు ఆ కండక్టర్ గేర్ని మారుస్తున్నాడంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్లో ఈ బస్ వ్యవస్థ తమిళనాడులో ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత.